Tv10 Network. Breaking news, exclusive update from Yadadri district.
కాకపోతే మీ ఫోటో గురించి.
మరియు సిపిఐ మిత్రపక్షాలు కలిపి బీఆర్ఎస్ కలిసి పోటీ చేద్దామని ఒక నిర్ణయం రావడం చాలా సంతోషం. సిపిఐ వారికి 10వ వార్డు, సిపిఎం వారికి 6వ వార్డు కూడా కేటాయించడం జరిగింది. ముఖ్యంగా మున్సిపాలిటీ ప్రజలందరికీ విన్నవించేది ఏంటంటే, గతంలో చైర్మన్గా ఉన్న ఆంజనేయుల ఆధ్వర్యంలో నేను ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు మున్సిపాలిటీని వందల కోట్లు పెట్టి అభివృద్ధి చేయడం జరిగింది. ఏ రోజు కూడా నిర్విరామంగా ఒక్కరోజు సెలవు అనకుండా మా చైర్మన్ కానీ, నేను కానీ, మా వైస్ చైర్మన్ కానీ, ప్లస్ కౌన్సిలర్స్ కానీ చాలా వరకు చాలా బాగా పనిచేసినాం నీతి నిజాయితీతో. మీ అందరికీ తెలుసు, ఎన్నడూ కలలో కూడా భువనగిరి మున్సిపాలిటీ ఇంత అభివృద్ధి చెందుతుందని ఎన్నడూ ఊహించుకోలేదు. ఒక్కొక్క కిసాన్ రోడ్డు చూసినా, అర్బన్ కాలనీ కొత్త రోడ్డు చూసినా, ప్లస్ రోడ్ వైడనింగ్ చూసినా, కాలేజ్ గ్రౌండ్ చూసినా, మన చెరువు కట్ట చూసినా, ఎప్పుడు కూడా ఊహించలేను. కందకం కానీ ఇట్లా చాలా అభివృద్ధి కార్యక్రమాలు, టవర్స్, ఎలక్ట్రికల్ కాలనీలకు పెద్ద పెద్ద టవర్స్ కూడా వేయడం జరిగింది. ఎందుకంటే కాలనీలకు వెళ్ళి కరెంటు పోల్స్ పోతున్నాయని చెప్పి చాలా చనిపోయారు కొంతమంది, దాన్ని చేసినాం. ఎంత అభివృద్ధి అంటే రోజు ఉన్న 4 సంవత్సరాలు మా బాడీ ఉన్నన్ని రోజులు, మా చైర్మన్ ఉన్నన్ని రోజులు అయితే ప్రతినిత్యం ప్రజల కోసమే కష్టపడ్డాం. పొద్దున 6 వరకు రాత్రి 10 వరకు 12 వరకు కూడా ప్రజలకు ఏడ కష్టం ఉన్నా ప్రజల్లో వాళ్ళు, అంటే ప్రజలు మమ్మల్ని ఎన్నుకున్నారు, దానికి వాళ్ళ బాధ్యత తీసుకోవాలని ఎంతో గొప్పగా మా చైర్మన్ చెప్పింది. అందరికీ చెప్తా కూడా, చైర్మన్ ఆంజనేయులు మా ఉన్నప్పుడు, బీఆర్ఎస్ పార్టీ ఉన్నప్పుడు ఇంత మచ్చ లేకుండా ఎక్కడ ఎవ్వరు ఇట్లా ఉన్నాడు అని అనుకుంటా కూడా అంత గొప్ప తెలంగాణ రాష్ట్రంలో అందరికంటే ఎక్కువ ఫండ్స్ తీసుకొచ్చారు, అంతకంటే ఎక్కువ పని చేసినాం మా చైర్మన్ గారు. అంత సంతోషపడింది. ఆ చైర్మన్ ఆయన పెట్టినందుకు చాలా గర్వపడతాం, ఎందుకంటే అంత పని చేసినాం. ఈరోజు మేము మొన్న సర్వే చేస్తే కూడా చాలామంది 4 ఏళ్లలో ఆంజనేయులు కానీ మీరు కానీ ఎంత పని చేశారు సార్, ఈ సంవత్సరంలో మొత్తం భ్రష్టు పట్టిపోయింది మున్సిపాలిటీ అనేది ప్రతి నానుల్లో ఉన్నది, ప్రతి గొంతులో భువనగిరి మున్సిపాలిటీ ప్రతి గొంతులో ఉన్నది. సో మీ అందరికీ ఒక సంవత్సరం వాళ్ళని భరించరు. కాంగ్రెస్ పార్టీ మున్సిపల్ చైర్మన్ ఉన్నప్పుడు చూసారు ఎట్లా పనిచేసారు, ఎంత దుర్మార్గంగా పనిచేసారు, అసలు అభివృద్ధి అనేది లేదు. అలాగే ఎమ్మెల్యే 2 సంవత్సరాలు అయింది.
గతంలో మేము చేసిన శాంక్షన్ ప్లాన్ ఆల్రెడీ కంబకాయ కొట్టే మాత్రమే కొంచెం కొత్తగా చేసింది ఏం లేదు. దాని దృష్టి కూడా పెట్టే పరిస్థితి కూడా లేదు. అసలు మేమున్నప్పుడు ప్రతి వాడు వాడు గల్లీ గల్లీ ఏదని చేసినాం, కానీ అది ఆ సోయి కూడా లేకుండా ఈరోజు మళ్ళీ మున్సిపల్ ఎలక్షన్స్ వస్తాయి. మీరు విజ్ఞతతోని తెలివితోని ఎవరికి ఓటేస్తే మా భువనగిరి మున్సిపాలిటీ బాగుంటుంది, ఎవరికి ఓటేస్తే అభివృద్ధి బాగుంటుంది, ఎవరికి వేస్తే సిస్టమేటిక్గా పద్ధతి ప్రకారంగా నడుస్తుంది. మీకు తెలుసు గతంలో బీఆర్ఎస్ పార్టీ ఉన్నప్పుడు ఎంత బాగా చేసారు, ఒక సంవత్సరం పరిపాలనే కాంగ్రెస్ పార్టీ అట్లా చేసింది. సో మీ అందరికీ భువనగిరి మున్సిపాలిటీ ప్రజలందరికీ చెప్పేది ఏంటంటే, మేము నీతిగా నిజాయితీగా మంచిగా ఇప్పుడు జరిగిన దానికి ఇంకా గొప్పగా అభివృద్ధి చేస్తాం. దాంతోపాటుగా పర్ఫెక్ట్గా సిస్టమేటిక్ పద్ధతి ప్రకారం నడుస్తున్నాం, ఎక్కడ అవినీతి లేకుండా పరిపాలిస్తాం. కాబట్టి మీరు అందరూ కూడా బీఆర్ఎస్ పార్టీ మిత్రపక్షాలని రేపు చైర్మన్ అభ్యర్థిగా భువనగిరి మున్సిపల్ సభ్యులందరినీ కూడా ఓటర్స్ అందరూ కూడా విజ్ఞప్తి చేస్తున్నాం, వేయండి. ఎందుకంటే చూసురు మళ్ళీ కాంగ్రెస్ పరిపాలన రానే రావద్దు. మొన్న ఏదో మోసపోయేసారు, వచ్చింది ఏం లేదు. 2 సంవత్సరాలైంది కాంగ్రెస్ పరిపాలన వచ్చి. మాయా మాటలు, దొంగ హామీలు, ఓన్లీ అధికారమే పరమావధిగా నోటికొచ్చినట్టు చెప్పి దానికి బొల్త కొట్టి అందరూ కొంతమంది నిజంగా హామీలు నెరవేరుస్తాం గ్యారంటీ కార్డులను ఇచ్చి మోసం చేసి ఓట్లు వేయించుకున్నారు. ఇక్కడ ఉన్న ఇప్పుడు మన అనిల్ కుమార్ ఎవరో చాలా చెప్పిండు, వచ్చి ఎన్ని చెప్పినట్టు అసలు ఎన్ని ఉంటాయి, అన్ని అబద్ధాలే, నోరు తెలిస్తే అబద్ధాలు ఆడతారు. ఒక ఎమ్మెల్యే అంటే ఎట్లుండాలి ఏం కథ అనేది కూడా తెలియదు. సో అలాంటి వారు మొన్న ఒక 1 ఇయర్లో ఆ మున్సిపల్ ఎట్లా పరిపాలించుండే యాజ్ ఎమ్మెల్యేగా సిట్ చేసింది. చైర్మన్ ఆమె ఏం పని చేస్తుండు, ఎట్లా చేస్తుండు, ఏమైనా అవసరం ఉందా లేదా, ఎక్కడేం చేస్తుండని కూడా తెలియకుండా ఎంత అవినీతిమయమైందో మీ అందరికీ తెలిసింది. ఒక 1 ఇయర్లో ఏ వార్డు పోయింది చేసా ఇంత పని పోయి చేసింది, ఒక వార్డు వచ్చేసింది లేదు చైర్మన్ గారు పోయి చేసింది. మళ్ళీ ఇప్పుడు తగునామి మళ్ళీ చైర్మన్గా మాకు అవకాశం మీ దగ్గరికి వస్తుంది. కాబట్టి 100% ఏంటంటే ఇంకా మహా అంటే ఇంకా 2 ఇయర్స్ లేదా లాస్ట్ ఇయర్ ఎలక్షన్ ఇయర్ అంటే ఇంకా 2 ఇయర్స్ ఎంత ఫండింగ్ సెంట్రల్ గవర్నమెంట్ ఫండ్ వస్తుంది, దాంతోపాటు ఎమ్మెల్యే కానీ ఎంపీ ఫండ్స్ తీసుకుంటాం, ఇంకా డెవలప్ చేస్తాం. మన నెక్స్ట్ వచ్చే 100% మా గవర్నమెంట్ వస్తే మళ్ళీ మేమే ఎమ్మెల్యేగా ఉంటాం. ఇంతకంటే గొప్పగా 4 సంవత్సరాలు చేసిన అభివృద్ధి కంటే ఎక్కువ అభివృద్ధి చేస్తాం. కాబట్టి వాళ్ళు చెప్పే మాయ మాటలు నమ్మకండి. మేము అధికారులే ఉన్నాం, మాకు ఓటేస్తేనే అభివృద్ధి జరుగుతున్న మాట అబద్ధం. మ్యాక్సిమం నాకు తెలిసి 70-80% వార్డులు, కొన్ని వార్డులు 90% పని అయిపోయింది, కొన్ని వాళ్ళు అక్కడ పని కావాల్సింది ఆల్రెడీ శాంక్షన్ కూడా ఫండ్స్ ఉన్నాయి. సో శాంక్షన్ ఫండ్స్ చేస్తే చాలు, ఇక మనకేం లేదు. ప్లస్ మనం వచ్చిన తర్వాత కూడా 100% ఫండ్స్ వస్తాయి మున్సిపల్. దాంతో మ్యాక్సిమం గతంలో ఏమైనా బ్యాలెన్స్ పనులు కంప్లీట్ చేస్తాం. మళ్ళీ ఫండ్స్ కూడా తెచ్చుకోగలుగుతాం. దాంతో కూడా మళ్ళీ మనకు వచ్చే ఇంతకంటే గొప్ప చేస్తాం. కాబట్టి మీరు వాళ్ళు చెప్పే మాయ మాటలు నమ్మి మాత్రం మళ్ళీ కాంగ్రెస్ పార్టీ ఓటేయకండి. మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నా, కోరుతున్నా, మోసపోకండి. మళ్ళీ ఓటేసి మోసపోయి గోసపడకండి. ఎందుకంటే నీతి నిజాయితీని మంచి భువనగిరి మున్సిపాలిటీ ఒక అభివృద్ధి అంటే ఏందని భువనగిరి మున్సిపాలిటీ చూసినాం. ఇప్పటివరకు నేను చేసిన పని కానీ, మా చైర్మన్ చేసిన పని, మేము చేసిన పని అందరూ తెలుసు. కాబట్టి మమ్మల్ని నమ్మండి, మళ్ళీ ఇంతకన్నా మంచిగా గొప్పగా అభివృద్ధి చేస్తాం. సెంట్రల్ ఫండ్ కానీ స్టేట్ ఫండ్ తీసుకొచ్చి నీతి నిజాయితీ పనిచేసి పెడతాం. కాబట్టి మమ్మల్ని నమ్మి మా వార్డు సభ్యులందరినీ, భువనగిరి మున్సిపల్ ఉన్న 35 మంది బీఆర్ఎస్ సభ్యులు ప్లస్ సిపిఐ సిపిఎంతో కలిపి చేసుకుంటున్నాం. కాబట్టి మా సభ్యులందరినీ గెలిపించండి. మీకు నీతి నిజాయితీ పరిపాలన అందిస్తాం. దాన్ని నేను కూడా నా వంతు నేను ఎవ్రీ టైం బాడీ వచ్చినా మా చైర్మన్ కూడా 100% మీకు చేదోడు వాడే. ఎవ్రీ టైం నేను కూడా గతంలో మా చైర్మన్ ఆంజనేయులకు ఎట్లా ఉన్నాడో అట్లా రాబోయే చైర్మన్తో కూడా 100% కలిసికట్టుగా పనిచేస్తాం. ఫండ్స్ కూడా మ్యాక్సిమం తీసుకొస్తాం. కాబట్టి మళ్ళీ ఒకవేళ ఈయన ఎమ్మెల్యే గారు ఫండ్ ఇప్పటికైతే ఇచ్చింది ఏం లేదు, మళ్ళీ మీరేదో ఇస్తారని నమ్మకం అయితే పెట్టుకోవద్దు. మళ్ళీ మాయమాటలు చెప్పి నేను ఇది చేస్తాను అన్ని మాయమాటలు మోసాలు తప్ప 2 సంవత్సరాలు చేసింది ఏం లేదు. మళ్ళీ 2 సంవత్సరాలు వచ్చే చేసేది లేదు. ఏమో లాస్ట్ 1 ఇయర్ అయితే పెట్టినా చేసేటోడు కూడా దిక్కులేడు. గతంలో చేసిన పని లేక పైసలు ఇంతవరకు మున్సిపల్ చేసిన పైసలే లేవు. ఎంత బాధ అనిపిస్తుంది అంటే ఫండ్స్ ఇస్తలేరు. గతంలో చేసిన పనికి రోజు పొద్దున్న లేచి వార్డులలో పని చేసిండు, కాంట్రాక్టర్ పని చేసి ఉంటాడు. ఆ పైసలు ఇవ్వాలి మినిమం కట్టేస్తారు. కష్టాలు పెట్టిండు, అప్పు తెచ్చిండు, ఏం తెచ్చిండు, ఆ బిల్స్ ఇవ్వట్లేదు. ఇంకా మీరు ఇంకా 2 సంవత్సరాల తర్వాత లాస్ట్ 1 ఇయర్ ఏ కాంట్రాక్ట్ పనిచేసే పరిస్థితి లేడు. ఎప్పుడైనా గవర్నమెంట్ చేంజ్ అయితే ఇమీడియట్ బిల్స్ ఏమంటే ఇస్తారు. ఆ గవర్నమెంట్ ఇవ్వకపోయినా వాళ్ళ గవర్నమెంట్ పాత బిల్స్ ఇవ్వాలి, ఇవ్వట్లేదు. మీరే ఇవ్వట్లేనప్పుడు ఇంకా 2 సంవత్సరాలు మళ్ళీ లాస్ట్ 1 ఇయర్ ఏమైనా పని చేద్దామంటే ఎవరు పని చేస్తారు? మీరు ఆల్రెడీ కాంట్రాక్ట్ నిలుపుతారు, గవర్నమెంట్ చేంజ్ కానీ బిల్స్ ఆపుతారు. సో అది మంచి పద్ధతి కాదు, మంచి పరిణామం కాదు. ఎప్పుడు ఇట్లా కాలేదు. కొత్తగా ఇప్పుడు రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఇట్లా చేస్తుంది. కాబట్టి మీ అందరికీ చెప్తున్నాం, వీళ్ళు చేసేది ఏమీ లేదు, మాయమాట చెప్తారు, అబద్ధాలు ఆడతారు, అభివృద్ధి చేయరు, పాడు చేయరు. 100% నీతితోని మళ్ళా అభివృద్ధి అంటే బీఆర్ఎస్ పార్టీ చైర్మన్ అయితేనే అభివృద్ధి జరుగుతుంది. నీతి నిజాయితీతో పనిచేస్తాం, ఎక్కడ ఒక చిన్న తప్పు లేకుండా చేస్తాం. మమ్మల్ని నమ్మండి, నన్ను నమ్మండి. మీరు మున్సిపల్ అందరినీ మా బీఆర్ఎస్ అభ్యర్థిని గెలిపించాలని కోరుతూ thank you.